ఈరోజు సిద్దిపేట మార్కెట్ యార్డ్లో కందుల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. కందులకు 8,000 రూపాయల మద్దతు ధరను కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దాని ప్రకారంగా రైతు సోదరులందరూ కూడా ఈ కొనుగోలు కేంద్రాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. మధ్య దళారులకు అమ్మి రైతులు నష్టపోవద్దని రైతు సోదరులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఎంఎస్పిని పొందవలసిందిగా రైతులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మన దేశంలో ఇప్పటికే పప్పు దినుసులు సరిపడా ఉత్పత్తి కాకపోవడం వల్ల ప్రతి సంవత్సరం విదేశాల నుంచి పప్పు దినుసులు మన దేశం దిగుమతి చేసుకుంటా ఉంది. ఇలా ఆయిల్ కానీ పప్పు దినుసులు కానీ మన దేశ అవసరాలకు సరిపడే ఉత్పత్తి మన దేశంలో జరగడం లేదు. రైతు సోదరులందరూ కూడా మరి ఈ పప్పు దినుసులు, ఆయిల్ పంటలు లైక్ సన్ఫ్లవర్ కానీ, గ్రౌండ్ నట్ కానీ, ఆయిల్ పామ్ కానీ తదితర నూనె ఉత్పత్తి చేసే పంటలకు బాగా గిరాకీ ఉంది. అందుకే కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పప్పు దినుసుల ఉత్పత్తిని ప్రోత్సహించాలని, నూనె గింజల ఉత్పత్తిని ప్రోత్సహించాలని రైతులకు మద్దతు ధర ఇచ్చి ఈ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరుగుతూ ఉంది. రైతు సోదరులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పంట మార్పిడి కూడా అవసరం. వరుసగా వరి పంట వేయడం వల్ల అప్పుడప్పుడు ఉత్పత్తి తగ్గుతూ ఉంది. అందువల్ల రైతు సోదరులు పంట మార్పిడి విధానాన్ని కూడా ఉపయోగించుకోవాలి. వానకాలం వరేసుకుంటే యాసంగిలో ఇతర పంటలు సన్ఫ్లవర్ లాంటి కానీ, పప్పు దినుసులు కానీ ఇతర పంటలు వేయడం ద్వారా పంట మార్పిడి ద్వారా మన పొలానికి సత్తువ బలం చేకూరుతుంది, అధిక దిగుబడి పొందగలుగుతాము, రోగాలు రాకుండా కూడా పంటల్ని కాపాడుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల్ని మోసగిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం నల్ల చట్టాలు తెచ్చి ఇలా రైతుల ఉసురు పోసుకుంటా ఉంది. ఆ చట్టాలను రద్దు చేస్తామని చెప్పిన కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ మాట తప్పింది. ఇలా బీజేపీ రైతుల విషయంలో ఎరువుల కొరత సృష్టించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల వైఫల్యం వల్ల ఇలా ఎరువులు సకాలంలో అందడం లేదు. కేసీఆర్ గారు ఉన్నంతకాలం ఏ రోజు కూడా ఎరువులకు ఇబ్బంది కాలేదు. కానీ కాంగ్రెస్ వచ్చింది, రైతులకు కష్టాలు తెచ్చింది. మళ్ళీ ఎరువు బస్తాల కోసం చెప్పుల లైన్ల పెట్టుడు, చలిలో పొద్దున్నే 3 గంటలకు వచ్చి లైన్లలో నిలబడేటువంటి చీకటి రోజులను కాంగ్రెస్ తెచ్చింది. ఇలా రైతాంగానికి ఎరువులు సరఫరా చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా ఫెయిల్ అయిపోయినాయి. ఇవాళ సబ్సిడీ తగ్గించాలని ఒక కుట్రతోని ఈ కృత్రిమమైనటువంటి ఎరువుల కొరతను సృష్టిస్తూ ఉన్నారు. అంటే ప్రభుత్వాలు రైతుల మీద భారం వేసే విధంగా ఎరువులు దొరకకపోతే రైతులు ఏం చేస్తున్నారు? ఇతర అధిక రేటు కలిగినటువంటి ఎరువులను తెచ్చుకోవడము, లిక్విడ్ ఎరువులను తెచ్చుకొని రైతుల మీద అధిక భారం పడతా ఉంది, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తూ ఉంది. ఇవాళ ముఖ్యంగా ఎందుకు యూరియా సరఫరా చేయకపోతున్నారు? అసలు యూరియా ఇవ్వకుండాంత చేతగాని ప్రభుత్వం అయిపోయింది. ఇప్పుడు 10 ఏళ్ల కేసీఆర్ గారి పాలనలో ఎరువు బస్తాలకు ఏనాడు కూడా ఇబ్బంది రాలేదు. ఇప్పుడు పోయిన వానకాలంలో ఎరువులకు ఇబ్బంది అయింది, ఇప్పుడు యాసంగిలో కూడా ఎరువులకు తీవ్రమైన ఇబ్బంది కలుగుతూ ఉన్నది. సో ఇది ముఖ్యంగా బఫర్ స్టాక్ మెయింటైన్ చేయకపోవడం వల్ల కేంద్ర ప్రభుత్వం కావాలనే సబ్సిడీ తగ్గించుకోవడానికి ఇవాళ రైతుల మీద ఈ కుట్రలు చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఈరోజు ఫిబ్రవరి నెల వచ్చేసింది, ఇంతవరకు రైతులకు రైతు బంధు పడలేదు. అసలు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక విధానమే లేదు. కాంగ్రెస్ పద్ధతికి ప్రభుత్వానికి ఒక విధి విధానము, ఒక డైరెక్షన్ లెస్ అయిపోయింది. ఒక రైతులు భరోసా కోల్పోయారు, రైతులు నమ్మకాన్ని కోల్పోయారు, రైతులు ఈ ప్రభుత్వం మీద విశ్వాసాన్ని కోల్పోయారు. ఎకరానికి 15,000 రైతు బంధు ఇస్తామన్న ప్రభుత్వం ఇవాళ 2 పంటలకు రైతు బంధు ఇచ్చింది, 2 పంటలకు రైతు బంధు ఎగ్గొట్టింది. ఒకసారేమో 3 ఎకరాల వరకే ఇచ్చిండ్రు, పై రైతులకు ఇవ్వనే లేదు. మరి ఇప్పుడు యాసంగికి అసలు ఉలుకు లేదు, పలుకు లేదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు డిసెంబర్ నెలలోనే రైతు బంధు డబ్బులు పడేవి. ఇప్పుడు ఫిబ్రవరి నెల దగ్గరికి వచ్చినా కూడా ఇప్పటికీ రైతు బంధు పడలేదు. నాట్లయిపోయింది, కలుపు తీసి ఎరువులేస్తున్నారు. మరి పెట్టుబడి సహాయానికి అర్థమే లేదు. పెట్టుబడి ఎప్పుడు పెడతాం? దుక్కి దున్నడానికి పెడతాం, నాట్లు వేయడానికి పెడతాం, కలుపు తీయడానికి పెడతాం, ఎరువులు వేయడానికి పెడతాం. ఇప్పుడు దుక్కి దున్నుడైపోయింది, నారు ఓసుడైపోయింది, నాట్లు వేసుడైపోయింది, కలుపు తీసి ఎరువులేసే టైం వచ్చినా కూడా ఇంకా రైతు బంధు పడతలేదు. నాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు కరోనా వచ్చినా రైతు బంధు సకాలంలో పడ్డది. పెద్ద నోట్ల రద్దయినా ఆర్థికంగా ఇబ్బందులు వచ్చినా సకాలంలో రైతు బంధు పడ్డది. కానీ ఇవాళ కాంగ్రెస్ పాలనలో ఒక భరోసా లేకుండా పోయింది. పేరుకే రైతు భరోసా, కానీ రైతులకు భరోసా లేదు. రైతు భరోసా పడుతుందా పడదా? పడితే ఎప్పుడు పడుతుంది, ఎంతమందికి పడుతుంది? ఇవాళ వరకు ప్రభుత్వంలో ఒక స్టేట్మెంట్ లేదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎదురు చూడాల్సిన అవసరమే లేదు. డిసెంబర్ వచ్చిందంటే ఫోన్లన్నీ టింగు టింగునా మోగేటి. సకాలంలో రైతులందరికీ రైతు బంధు పడ్డది, ఒక భరోసా ఉండేనాడు. ఇవాళ ఈ రైతు భరోసాకు భరోసా లేకుండా అయిపోయింది కాంగ్రెస్ పాలనలో. ఎప్పుడు ఇస్తారు రైతు భరోసా? 15,000 ఇస్తారా, 12,000 ఇస్తారా? ఎప్పుడు ఇస్తారు, ఎన్ని ఎకరాలకు ఇస్తారు? ఇంతవరకు డైరెక్షన్ లేదు ప్రభుత్వానికి. మరి పెట్టుబడి అంతా పెట్టినాక మళ్ళీ మిత్తిలు అన్ని మిత్తిల మీద పడతాయి కదా. 5 రూపాయల వడ్డీకి 3 రూపాయల వడ్డీకి తెచ్చి ఇప్పుడు నాట్లు వేసుకుంటే ఆ వడ్డీల మీద పడతాయి కదా రైతులకు. రుణమాఫీ చేయకపోతిరి, రైతు భరోసా ఇయ్యకపోతిరి, బోనస్ పైసలు ఇంకా పడకపోయాయి. ఇప్పుడు ఈ వానకాలం బోనస్ ఇంతవరకు పడలే.
పోయిన యాసంగి బోనసు 1100 కోట్లు పెండింగ్ ఉన్నది. ఈ వానకాలం బోనసు సగం మందికి పడ్డది, ఇంకా సగం మందికి పడలేదు. ఎప్పుడు ఇస్తారు వానకాలం బోనస్? సివిల్ సప్లైస్ మంత్రికి పట్టింపు లేదు, వ్యవసాయ మంత్రి అంతకంటే లేదు. మరి ముఖ్యమంత్రి అయితే అసలే పట్టించుకోడు, ఆర్థిక మంత్రి నాది కాదంటాడు. మరి ఎవరు ఈ రైతులు? ఎవరు ఎవరి పక్షం? ఎవరు పట్టించుకుంటారు? ముఖ్యమంత్రి పట్టించుకోడు, ఆర్థిక మంత్రి పట్టించుకోడు, వడ్లు కొన్న సివిల్ సప్లైస్ మంత్రి పట్టించుకోడు, వ్యవసాయ శాఖ మంత్రి పట్టించుకోడు. మరి ఏం కావాలి రైతులు? పోయిన యాసంగి రైతు భరోసా వెంటనే ఇవ్వాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. ఈ వానకాలంలో సగం మందికి బోనస్ ఇచ్చిండ్రు, సగం మందికి ఇవ్వలేదు. వెంటనే బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ యాసంగి పంటకు రైతు భరోసా నిధులు తక్షణమే విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. ఇప్పటికైనా ఎరువులు ఇబ్బంది లేకుండా సకాలంలో రైతులకు ఎరువులు అందించాలని కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మీకు ఎంతసేపు సిట్లు నోటీసులు తప్ప రైతులు పట్టదా? ప్రజలు పట్టదా మీకు? కేసులు పెట్టుడు, ప్రతిపక్షాలను వేధించుడు, సిట్లు నోటీసులు ఇవే తప్ప రైతు భరోసా ఏస్తామా ఏమా పట్టలేదు. పోయిన యాసంగి బోనసు, ఈ వానకాలం బోనస్ ఎప్పుడు ఇస్తారో చెప్పరు. ఏం మీ పాలన ఎవరికి? ప్రజల కోసమా, ప్రతిపక్షాలను వేధించడానికా? కేసులు పెట్టుడు, నోటీసులు ఇచ్చుడు, ఈ సతాయించుడే తప్ప రైతుల గురించి ఏమైనా పట్టించుకునేది ఉందా లేదా? ఇవాళ మెదక్ జిల్లాలో రైతులకు నీళ్లు బంద్ పెట్టిర్రు, బీరు ఫ్యాక్టరీలకు నీళ్లు ఇస్తుర్రు. 70,000 ఎకరాలకు సింగూరు ప్రాజెక్టు కింద 40,000 ఎకరాలు, గణపురం ప్రాజెక్టు కింద 30,000 ఎకరాలు, 70,000 ఎకరాలకేమో క్రాప్ హాలిడే ప్రకటించిండ్రు. ఏమైందయ్యా అంటే సింగూరు ప్రాజెక్టు రిపేర్ ఉన్నది, నీళ్లు కమ్మున్నాయి అన్నారు. మరి నీళ్లు కమ్ముంటే బీరు ఫ్యాక్టరీలకు ఎందుకు ఇస్తుండ్రు? బీరు ఫ్యాక్టరీలకు నీళ్లు ఇవ్వడానికి మాత్రం నీళ్లు ఉంటాయి, మా యాసంగి పంటకు రైతుకు నీళ్లు ఉన్నాయా? అంటే ఎవరు మీ ప్రాధాన్యత? బీరు ఫ్యాక్టరీల ఓనర్లు మీకు ఇచ్చే కమిషన్లకు లంచాలకు నీళ్లు ఇస్తుండ్రా? ఎందుకంటే గరీబోళ్ళు మా రైతులు లంచాలు ఇయ్యరు, మా రైతులకు నీళ్లు ఇస్తే మీకేం దొరకాయని ఇస్తలేరా? ఎందుకు ఇస్తలేరు రైతులకు? రైతులకు లేని నీళ్లు బీరు ఫ్యాక్టరీలకు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? రైతులు అడిగితేనేమో క్రాప్ హాలిడే, నీళ్లు లేవు, రిపేర్ ఉందంటివి. ఇవాళ ఎక్సైజ్ శాఖ కార్యదర్శి జిల్లాకొచ్చి ఇరిగేషన్ అధికారులకు, కలెక్టర్కు బీరు ఫ్యాక్టరీలకు మాత్రం నీళ్లు ఆగద్దు, ఫుల్గా నీళ్లు ఇవ్వండి, బీరు ఫ్యాక్టరీలు మంచిగా చూసుకోండి అని చెప్తుండ్రు. మరి బీరు ఫ్యాక్టరీలకు మాత్రం నీళ్లు ఆగద్దు, ఫుల్గా నీళ్లు ఇవ్వండి, బీరు ఫ్యాక్టరీలు మంచిగా చూసుకోండి అని చెప్తుండ్రు. మరి రైతుల్ని ఎవరు పట్టించుకోవాలి? బీరు ఫ్యాక్టరీలు మంచిగానే చూసుకుంటుండ్రు, మరి మా రైతుల పరిస్థితి ఏంటి? కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎప్పుడూ క్రాప్ హాలిడే లేదు, పంట పంటకు నీళ్లు ఇచ్చినాం. కానీ మీకు ఇలా బీరు ఫ్యాక్టరీల మీద ఉన్న మోజు రైతుల మీద లేదు. బీరు ఫ్యాక్టరీల మీద ఉన్న ప్రేమ ఇవాళ రైతుల మీద మీ ప్రభుత్వానికి లేకుండా పోయింది. అంటే రైతులంటే చిన్న చూపు. రైతులకు ఎరువులు దొరకాయి, రైతులకు బోనస్ పైసలు పడాయి, రైతులకు రైతు భరోసా రాదు, రైతులకు బీరు ఫ్యాక్టరీలకు నీళ్ళు ఇచ్చి రైతుల పంటలు ఎండబెడతారు. ఇదేనా రైతుల మీద మీకున్న ప్రేమ?
రైతులకు పోయిన యాసంగిలో మొన్న వర్షాకాలంలో అకాల వర్షాలు పడి వడగళ్ల వానబడి పంట నష్టం జరిగింది. 10,000 ఇస్తామని ముఖ్యమంత్రి హెలికాప్టర్లు వచ్చి చెప్పిపోయిండు. 10 పైసలు వల్లే ఇప్పటిదాకా. ఏడాది అయిపోయింది ముఖ్యమంత్రి గారు, ఇక రేపే ఇస్తున్నా అని చెప్పినావు నువ్వు. పోయిన యాసంగి రాళ్ల వాన పడ్డ పైసలు, పోయిన యాసంగిలో అకాల వర్షాల వల్ల పడ్డ పైసలు కానీ, మొన్న వచ్చిన తుఫాన్లో జరిగిన నష్టానికి అటు వరి చేన్లు కానీ పండ్ల తోటలు కానీ ఇతర పంటలు నష్టపోయిన రైతులకు ఒక్క పైసా కూడా ఈ ప్రభుత్వం సాయం చేయలేదు. మీరు బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇస్తున్నారు, కమిషన్లు వచ్చే కాడ పైసలు రిలీజ్ చేస్తున్నారు. రైతులంటేనే మీకు ఎందుకు అంత మొండి చేయి చూపుతున్నారు? రైతుల మీద ఎందుకంత నిర్లక్ష్యమో అని నేను అడుగుతా ఉన్నా. వడగళ్ళ వాన పడ్డా, అకాల వర్షాలు పడ్డా, తుఫాను వల్ల నష్టపోయిన రైతులకు పైసలు ఇయ్యరు, బోనస్ పైసలు ఇయ్యరు, రైతు భరోసా పైసలు ఇయ్యరు, ఎరువులు టైం మీద ఇయ్యరు, నీళ్లు ఇయ్యమంటే నీళ్లు కూడా ఇయ్యకపోతుంది. ఇదేం ప్రభుత్వం అని అడుగుతా ఉన్నాం. అంటే రైతులను ఎందుకు ఇంత ఉసురు పోసుకుంటున్నారు? మాటల్లోనేమో రైతుల ప్రభుత్వం, చేతల్లోనేమో వ్యాపారవేత్తల మీద ప్రేమ మీకు, బీర్ కంపెనీల మీద ప్రేమ మీకు. సో ఇప్పటికైనా తక్షణమే రైతులకు పెండింగ్ ఉన్న అన్ని రకాల నిధులు, అది బోనస్ పైసలు కానీ, రైతు భరోసా పైసలు కానీ, వడగళ్ల వాన వల్ల అకాల వర్షాల వల్ల జరిగిన పంట నష్టానికి సంబంధించిన డబ్బులు తక్షణమే విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన, రైతుల పక్షాన డిమాండ్ చేస్తుంది.